నేను చాలాసార్లు గోదావరి జిల్లాలకు వెళ్తుంటాను. గోదావరి జిల్లాలకి నేను వెళ్ళినప్పుడల్లా నాకు భయం ఏంటంటే శాలువా కప్పుతారని. ఇక్కడ కూడా కొంతమంది గోదావరి వాళ్ళు ఉన్నారేమో అనుకుంటున్నాను నేను. నేనేమంటానంటే పాస్టర్ని నువ్వెందుకు శాలువా కప్పించుకుంటావు అంటాను. మనందరం కలిసి ఆయనకి శాలువా కప్పాలి. మనందరం కలిసి సత్కారం చేయాల్సింది క్రీస్తుకి. మనం కేవలం దాసులం మాత్రమే. శిష్యులు ఎంతో వెళ్ళి సాధించి బయట చాలా అద్భుతాలు చేసి వచ్చి గంతులు వేస్తుంటే యేసుప్రభు లూకా సువార్తలో ఏమన్నాడంటే, మీరు దీన్ని చూసి ఆనందపడద్దు, పరలోకంలో మీ పేర్లు రాయ రాసి రాయబడ్డాయని ఆనందపడండి. ఒకడంతా సాధించిన తర్వాత ఏమనుకోవాలంటే, నా సేవకుడు నేను నిష్ప్రయోజకమైన దాసుని అని అనుకోవాలి. I'm unproductive without Christ. సెలవు కప్పించుకోవడానికి నా దగ్గర ఏముంది? మీ ప్రేమ గొప్పది, నేను కాదన్నట్లా. ప్రేమకి ప్రేమ గుడ్డిదన్నారు కదండి. అది ఏం చేస్తుందంటే ఏం చేస్తున్నామో కూడా తెలియదు, అంత ప్రేమించేస్తారు మీరు దైవజనుల్ని. ఆ గుడ్డితనంలో మనం క్రీస్తుని కూడా చూడలేము. ప్రకాష్ని క్రీస్తు కంటే ఎక్కువ ప్రేమించకూడదు, అది పాపం. It's not right. మనం అట్లాంటి సంస్కృతి నుంచి వచ్చాం. మన దేశంలో అలాంటి సంస్కృతి ఉంది, మనిషిని పైకెత్తే సంస్కృతి ఉంది. ఒకప్పుడు చర్చ అదే చేసిందండి. రోమా సంస్కృతిలో మనుషుల్ని పైకెత్తే సంస్కృతి ఉంది. మూడవ శతాబ్దం నాలుగో శతాబ్దం దాకా కాన్స్టాంటిన్ అనేటువంటి మహా చక్రవర్తి, రోమా చక్రవర్తి మారుమనసు పొంది క్రైస్తవంలో కలిసేదాకా, ఆయన తల్లిగారు క్రైస్తవం పుచ్చుకునేదాకా, రాజమాత క్రైస్తవం బాగానే ఉంది, మనుషుల్ని పైకెత్తల. ఎప్పుడైతే రోమియోలు మారుమనసు పొందారో, అది కూడా చక్రవర్తి మారుమనసు పొందాడో, క్రీస్తులోకి వచ్చాడో, ఆ సంస్కృతి ఉంది చూసారా, మనుషుల్ని పైకెత్తే సంస్కృతి. హెయిల్ సీజర్, సీజరే దేవుడు. ఆ సంస్కృతి యోసేపును పైకెత్తింది, మరియమ్మను పైకెత్తింది, పేతుర్ని పైకెత్తింది. ఆ తర్వాత చాలామందిని పునీతులుగా చేసింది. ఈ రోజున యేసు ప్రభుకి డైరెక్ట్గా పో ప్రార్థన చేయకుండా మరియమ్మ గారి ద్వారా, పునీతుల ద్వారా ప్రార్థన చేసే స్థాయికి వెళ్ళిపోయింది. జాగ్రత్త.
Only he should be honoured. నేను క్యాథలిక్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేశాను. క్యాథలిక్ ఫాదర్స్, సిస్టర్స్ నాతో పోట్లాడేవాళ్ళు ఈ డిస్కషన్ వచ్చినప్పుడు. ఏ గౌరవించకూడదా మరియమ్మ తల్లి గారిని? గౌరవిస్తే తప్ప మీరు కనీసం తల్లి గారు అని కూడా అనరు, తల్లి అని కూడా అనరు. ఒక సిస్టర్ గారు అయితే నాకు కేరళ నుంచి వచ్చిన ఆవిడ ఫోన్ చేసేలా పోట్లాడింది ఒక రోజు నాతోటి. నేను ప్రసంగం విన్నాను, బాగుంది, కానీ మీరు మరియమ్మ గారు అని అనట్లేదు. అప్పుడు నేను అడిగాను, మరియమ్మ గారు మంచిది, గౌరవించాలి, బాగుంది, మరి ఏసయ్య గారు అంటున్నారా మీరు అని అడిగాను. ఆయన మరియమ్మ తల్లిగారి కంటే గొప్పవాళ్లేనా అని అడిగాను. ఆ గొప్పవాళ్లే అన్నారు. మరి గారు అని ఎందుకు అనట్లేదు? గారులో చూడకండి గౌరవం. నా తల్లిని కూడా నేను గౌరవిస్తాను, కానీ గుడి కట్టలేదే. యేసుక్రీస్తు వారి తల్లిని కూడా మీరు గౌరవించండి, గుడి కట్టకండి. గుడిలో పెట్టి పూజించాల్సింది ఒక్క యేసు ప్రభునే. ఆయన ఒక్కడే పూజనీయుడు. ఆయన స్థానానికి మనం ఎవరిని ఎత్తకూడదు. ఆయన ఆది సంభూతుడు. సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడిన, సర్వమును ఆయన యందు సృజింపబడిన, సర్వము ఆయన కోసమే. ఈరోజు క్రైస్తవం యొక్క ప్రత్యేకత మనం చాటలేకపోతున్నామంటే క్రీస్తును చూపించలేకపోతున్నాం. ఒక క్రైస్తవ సహవాసం కానీ, సంఘం కానీ, ఒక క్రైస్తవ వ్యక్తి కానీ క్రీస్తుని ఎప్పుడు చూపించగలరండి? Can you guess? క్రీస్తుని ఎరిగితేనే. ఆయన యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో చెప్పాడు, క్రైస్తవ్యాన్ని చాలా సింపుల్గా నిర్వచించాడు ఆయన. క్రైస్తవం అంటే నిన్ను ఎరగడమే. అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన కుమారుణ్ణి క్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. Christianity starts with Christ, continues with Christ and ends with Christ. The origin of Christianity is Christ. The sustenance of Christianity is Christ. And the goal of Christianity is Christ. ఎందుకు మనం మారుమనసు పొందుతాం? ఎందుకు మనం బాప్తిస్మం తీసుకుంటాం? ఇది మతం పుచ్చుకోవడం కాదు. What is the ultimate goal of salvation? చాలాసార్లు మనము మారుమనసు పొందినప్పుడు పరలోకంలో నాకు సీటు దొరికిందని సంబరపడతాం. చాలామంది మారుమనసు పొందిన క్రైస్తవుల్ని నేను చూశాను, చాలా మంచి బిలీవర్స్, కానీ చాలా స్వార్థంగా ఉంటారు.
ఎందుకంటే వాళ్ళకి పరలోకంలో సీటు దొరికేసింది, పక్కనోడితో ఇంకా వాళ్ళకి సంబంధం లేదు. I don't know మీరు ఎంతమంది ఇవాంజలిజం చేస్తారో నాకు తెలీదు, మీరు యూఈసీఎఫ్లో, మీరు వ్యక్తిగతంగా. ఎందుకంటే మనం ఒక కాంప్లసెన్సీలోకి వెళ్ళిపోయాం. నాకు నేను పరలోకంలో ఇప్పుడు చచ్చిపోతే వెళ్ళిపోతాను నేను, చాలు నాకు ఇంకా చాలు. That selfish Christianity. But that is not the ultimate thing in salvation. మీరు సాల్వేషన్ అర్థం చేసుకోవాలంటే జెనెసిస్ ఫస్ట్ చాప్టర్ నుంచి చదవాలి. If you see the whole Bible, the sixty six books, the first part is creation, the second part is fall, and the third part is redemption. అప్పుడే మీకు ప్లాన్ ఆఫ్ సాల్వేషన్ అర్థమవుతుంది. సృష్టి, మానవ పతనం, దేవుని విమోచన. సృష్టించినప్పుడు దేవుడు మనల్ని తన పోలికలో సృష్టించుకున్నాడు. పాపం వచ్చి ఆ పోలికను కాజేసింది. Sin robbed us. Our image of God has been tarnished, tampered with, aberrated. It lost its originality. పోయింది అది. ఆ నశించిపోయినటువంటి దేవుని పోలికను, వైభవాన్ని, మహిమను మళ్ళీ వెతికి రక్షించి కట్టబెట్టడానికి క్రీస్తు వచ్చాడు. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. జక్కయ్య ఇంట్లో ఆయన అదే చెప్పాడు లూకా పంతొమ్మిది పదిలో. What for Jesus came? ఏదైతే పాపం కాజేసిందో దాన్నంతా తిరిగి మనకి ఇవ్వడానికి వచ్చాడు. So the ultimate goal of salvation is to make you and me again like Christ. అందుకని మీరు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మీరు చదివితే మీకు కనపడేది ఏంటంటే, ఆయన జ్యేష్ఠుడగినట్లు సమస్తము సమకూడి జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి? మేలు కలుగుటకు. ఏ మేలు కలుగుటకు? ఇరవై ఎనిమిదిలో ఉంటుంది, ఆయన సారూప్యతలోకి మనం మారడానికి. మీరు యుఎస్సిఎఫ్లో కూడా I guess మీరు టెస్టిమోనీస్ చెప్తారనుకుంటా ప్రతి వారము. ఎప్పుడైనా లాస్ట్ వీక్ అంటే ఈ వీక్ నేను ఆయన సారూప్యతలోకి మారాను, ఒక యాక్సిడెంట్ నాకు ఆయన సారూప్యతలోకి మారడానికి పనికొచ్చింది, వీసా లేట్ అవడం వల్ల ఆయనకి దగ్గరయ్యాను, గ్రీన్ కార్డు ఇంకా ఎనిమిది సంవత్సరాలు పడుతుందట, అందుకని ఇంకా నాకు ఆనందంగా ఉంది, నేను క్రీస్తు మీద ఆధారపడగలుగుతున్నాను గ్రీన్ కార్డు మీద ఆధారపడకుండా. ఇలాంటి టెస్టిమోనీలు ఎప్పుడైనా విన్నారా? హోల్ ఎన్ఆర్ఐ సంఘాల్లో మీరు వినరు.
That's Christianity. Christianity is knowing Christ and growing in him and becoming like him. That's Christ Jesus. ఆయన్ని ఎరగడం, ఆయనను ఆయనలో ఎదగడం, ఆయనలాగా మారడం అంతిమంగా. That's the goal of Christianity. మనం మారుమనసు పొందగానే దేవుడు వచ్చి మనలో నివాసం చేస్తాడు. మీరు మీ సొత్తు కారు, మీరు దేవుని ఆలయము, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడు. ఆయన ఏం చేశాడు? లోపల కూర్చొని మనల్ని చెక్కుతూ ఉంటాడు, అనవసరమైన అన్ని తీసేస్తాడు. ఒక చిత్రలేఖనం చేసేవాడికి ఒక శిల్పకారుడికి అదే తేడా. చిత్రలేఖనం చేసేవాడు, డ్రాయింగ్ వేసేవాడు, వాడికి కావాల్సిన బొమ్మ వేసుకుంటాడు. కానీ శిల్పకారుడు వాడికి అక్కర్లేనిదంతా తీసేస్తాడు. చివరికి మిగిలేది శిల్పం. మనలో అక్కర్లేనివన్నీ హోలీ స్పిరిట్ తీసేసుకుంటూ వెళ్తాడు. Until we get that image of Christ. It's painful. He chisels కదా, ఉలితో చెక్కుతాడు. చెక్కుతుంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. And that experience is important. Phani ఒక ఎక్స్పీరియన్స్ గుండా వచ్చాడు. And I can testify without talking to him. నేను మాట్లాడలేదు ఈ మధ్యలో, జస్ట్ చార్ల్స్ చెప్పాడు నాకు. I was praying for him, I have been praying for him. But Phani డెఫినెట్గా అంతకుముందు కంటే చేంజ్డ్ పర్సన్ ఈ రోజున. Don't you testify that's Phani? Yes. We need such experiences. You will be transformed unto the likeness of Christ. Blessings, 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 dangerous. <laughs> Suffering after suffering, suffering after suffering. So glorious, <laughs> so blessed you are. <laughs> Because సమస్తము సమకూడి జరుగుతాయి ఆయన సారూప్యతలోకి వెళ్ళడానికి అని రాసినప్పుడు రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో he is writing in the context of suffering. Even ఎనిమిదో అధ్యాయం చివరి దాకా వెళ్తే కూడా మీకు అదే టోన్ కనపడుతుంది, వినపడుతుంది మీకు పాల్ గురించి. కరువైనను, హింస అయినను, వస్త్రహీనత అయినను, శ్రమ అయినను, బాధ అయినను, దేవదూతలైనను, అధికారులైనను, ప్రధానులైనను, మరణమైనను క్రీస్తు ప్రేమ నుంచి నన్ను ఎడబాపగలదా? ఈ శ్రమల గుండా, ఈ కొలిమి గుండా మనం వెళ్తున్నప్పుడు we are more than conquerors. మనము అత్యధిక విజయం సాధించిన వాళ్ళం. అచ్చమైన తెలుగులో చెప్పాలంటే మనం పోరాటం చేయకుండానే గెలిచిన వాళ్ళకంటే గొప్ప వాళ్ళం. You stand in the victory of Christ every day.
పౌలు అంటాడు తిమోతిలో, ఎలాగైనా ఈ క్రీస్తుని నేను ఎరగాలి, ఈ పునరుద్ధానుడైన క్రీస్తుని నేను ఎరగాలి, ఆయన బలమేంటో నేను తెలుసుకోవాలి, ఆయనలాగా మారాలి, ఆయన నేను హత్తుకోవాలి. I need this knowledge of Christ at any cost. దానికోసం నా కులాన్ని, నా గోత్రాన్ని కూడా వదిలిపెట్టేస్తాను. ఎంతమంది వదిలిపోయి ఉంటారు మీ యూఈసీఎఫ్లో కులాన్ని యేసు ప్రభు కోసం? కులాన్ని పెంటతో సమానంగా ఎంచుకున్నటువంటి క్రైస్తవులు ఎంతమంది ఉండి ఉంటారు ఎన్ఆర్ఐ క్రిస్టియన్స్లో అమెరికాలో? బెన్యామీను గోత్రం కంటే, యూదు జాతి కంటే గొప్పదా మన కులం? మన కులానికి చరిత్ర లేదు తెలుసా మీకు భారతదేశంలో? ఎవరినైనా చొక్కా పట్టుకొని నీ కులం ఇదేరా అని నిరూపించమంటే డిఎన్ఏ ప్రకారం కానీ చరిత్ర పుస్తకాల ప్రకారం కానీ ఎవడూ నిరూపించలేడు. ఆ ఋగ్వేదంలో పదవ మండలంలో తొంభైవ సంహితలో ఉన్నటువంటి ఆ పురుష సూక్తం తప్ప ఇంకేం లేదు మనకి. కులాన్ని నమ్మే ప్రతివాడు హిందూ శాస్త్రాల్లో తమ మూలాల్ని వెతుక్కుంటున్నాడు, తమ విశ్వాసాన్ని వెతుక్కుంటున్నాడు. And he is degrading Christ. But Paul యొక్క జీల్ చూడండి. Look at the passion of this great man of God. కానీ పాల్ ఈ మాట అంటూ చాలాసేపు రిజరక్షన్ ఆఫ్ క్రైస్ట్ గురించి మాట్లాడిన తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక మాట అంటాడు ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయంలో. నాకు ఆ పునరుద్ధానుడైన క్రీస్తు అర్థం కావాలంటే, ఆయన్ని అనుభవించాలంటే దానికంటే ముందు నేను ఒకటి చేయాలి. ఆయన సిలువలో కూడా నేను సహానుభవం కలిగిన వాడిని కావాలి. ఆయన సిలువ శ్రమల్లో నేను సహానుభవం కలిగిన వాడిని కావాలి. There is no resurrection without the cross. There is no true blessing of being transformed into the likeness of Christ without tough times in life. తనలాగే నేను రెండు వేల ఇరవై రెండులో డెత్ బెడ్ మీదకి వెళ్ళొచ్చాను. చాలా ధన్యుడు ఆయన. ఒకటి రెండు రోజుల్లో బయటకు వచ్చాడు. నేను నెలల తరబడి చిక్కి శల్యమై ఒక అస్థిపంజరంలాగా పడుకొని ఉన్నాను. కొన్ని రోజులు హాస్పిటల్లో, ఆ తర్వాత మా ఇంట్లో, మా అత్తగారి ఇంట్లో. Shiba was taking care of me. There were no hopes. Shiba నన్ను అడిగింది, దేవుడు ఇలా చెయ్యగానే స్వస్థత జరుగుద్ది కదా, మాట జర మాట చెప్పగానే స్వస్థత జరుగుద్ది కదా, నీకెందుకు చేయట్లేదు, నువ్వు దైవజనుడు కదా.
అప్పుడు అసలైన ప్రశ్న సిసలైన జవాబు కన్సెషన్ పెడితే ఏమైపోవాలి చెప్పండి. And with my feeble voice I answered her. Bible చదువు శివ, యోబుకి స్వస్థత లేట్ అయింది, యోబుకి ఆశీర్వాదం లేట్ అయింది, లాజరుకి ఆశీర్వాదం లేట్ అయింది. మేబీ దేవుడు నన్ను ఎక్కడో వంచాలనుకుంటున్నాడు, ఎక్కడో మలచాలనుకుంటున్నాడు, ఎక్కడో చెక్కాలనుకుంటున్నాడు, ఎక్కడో నాకు పాఠాలు నేర్పించాలనుకుంటున్నాడు. Let him take his own time. But I know one thing, I will come out of this. My God assured me. The greater the suffering, the greater the closeness with Christ. The greater the suffering, the greater the likeness of Christ. ఒక మిషనరీ దైవజనుడు అన్నాడు, శ్రమలు రానివ్వండి, కష్టాలను రానివ్వండి, ఎంత శ్రమైనా రానివ్వండి, ప్రొవైడెడ్ అవి నన్ను దేవుడికి దగ్గరగా చేసేటట్టయితే ఎంత శ్రమనైనా రానివ్వండి. మీకు ఒక లిట్మస్ టెస్ట్ చెప్పనా క్రైస్తవం గురించి? నకిలీ క్రైస్తవుడికి అసలీ క్రైస్తవుడికి చాలా గుర్తులు ఉంటాయి. ఒక గుర్తుపట్టే, చాలా బ్లేటెంట్గా గుర్తుపట్టే ఒకటేంటో చెప్పనా? కష్టాలు రాగానే నకిలీ క్రైస్తవుడు లోకంలో కలిసిపోతాడు. అసలీ క్రైస్తవుడు ఏం చేస్తాడంటే <laughs> దేవునికి ఇంకా దగ్గర అవుతాడు. యోబుని చచ్చిపోరాదు తిట్టి దేవుణ్ణి అని అంది వాళ్ళ ఆవిడ. <laughs> నా విమోచకుడు నాకు తెలుసు, బ్రతికే ఉన్నాడు, నాకు సజీవుడు ఆయన. I know my God. When you know your Christ, you can't leave him. అలాంటి క్రైస్తవం మనకి అబ్బిన నాడు, అలవడిన నాడు, మన సంఘాల్లో ఆయనకి అలాంటి పెద్దపీట వేసిన నాడు మనం లోకాన్ని మార్చగలం. మన ఊరికి ఈ నాలుగు గోడల మధ్యలో కూర్చొని భజన చేసుకోవడానికి మనల్ని సంఘంగా పెట్టుకోలేదు ఆయన. మనం ఆయన సారూప్యతలోకి మారాలి. అలా మారిన తర్వాత లోకానికి తెలియని ఆయన తెలియబడాలి. Christ who is invisible must be visible to the world through the church, the community of Christ. స్వార్థం కోసం ఇక్కడ మనం లేము. ఇక్కడ ఇంకొక సంఘం కట్టుకోవడానికో, లేకపోతే అక్కడ ఇండియాలో ఉన్న స్పీకర్లను ఏదో మనం ఉద్ధరించడానికో, లేకపోతే మీరు స్పీకర్లను ఉద్ధరిస్తారు కానీ బై the way మణిపూర్కి ఏమైనా పంపించారా మీరు? పంపిస్తే మీరు ధన్యులు. We have a greater purpose.
క్రీస్తును ప్రతిదినం ఎరగాలి. మోషే ఎలాగా ఆయనతో మండుచున్న పొదతో స్టార్ట్ చేశాడు, పర్ణశాలలో ముఖాముఖిగా స్నేహితుడిలాగా మాట్లాడేదాకా ఎదిగాడు. మూడవ అధ్యాయం నుంచి ముప్పై మూడో అధ్యాయం, ముప్పై అధ్యాయాలు దాటేటప్పటికి he was the closest friend to God at that point of time. కానీ మోషేకి ఒక తపన ఆగలేదు. అంత క్లోజ్గా దేవుడితో మూవ్ అయిన తర్వాత మోషే అడిగిన కోరిక ఏంటంటే, నిన్ను నేను చూడాలి, దయచేసి నీ మహిమ నాకు చూపించు. అలాంటి ఎపటైట్ మనకేమన్నా ఉందా? క్రీస్తుని ఇంకా ఎరగాలి, పోయిన ఆదివారం కంటే ఎక్కువగా, పోయిన శనివారం కంటే ఎక్కువగా, పోయిన డిసెంబర్ థర్టీ ఫస్ట్ కంటే ఎక్కువగా, పోయిన క్రిస్మస్ కంటే ఎక్కువగా, పోయిన గుడ్ ఫ్రైడే కంటే ఎక్కువగా. If that zeal is missing, you are not meeting Christ daily. That's an indication. ప్రభువుని ఎరిగినవాడు ప్రభుతో ప్రేమలో పడకుండా ఉండలేడు. అండ్ గమ్మత్ ఏంటో తెలుసా? దేవుడు ఏంటయ్యా నీతో స్నేహితుడిలాగా ఉన్నాను, ఇంకా నాలో ఏం చూస్తావయ్యా అని అనలేదు ఆయన. చూస్తే చచ్చిపోతావు అన్నాడు. అంటే చూడడానికి ఇంకా అంత ఉంది. అందుకని ఈసారి కూడా ఏమన్నాడంటే, పూర్తిగా నువ్వు చూడలేవు, you see my back, which means నన్ను పాక్షికంగా మాత్రమే తెలుసుకో. My friend, if you are a Christian, you cannot but spend time with him. If you are a Christian, you cannot but love him and keep on falling in love with him. If you are a Christian, you cannot but know him and know him and know him again and again. Yesu Prabhu character study మీరు బైబిల్లో చేయండి. It is so fascinating and that journey is so rewarding.